ఫ్రెండ్స్, మనం అయితే కొత్తగా ఫామ్ పెట్టాం కాబట్టి ప్రదీప్ అన్న దగ్గర వచ్చాం. అన్న దగ్గర కోల్ తీసుకుంటాకే లోపలికి వెళ్దాం పదండి ఫామ్లో.
సో విజయవాడ వెళ్ళి ముందు రోజు అయితే మనం అన్నయ్యతో మాట్లాడడం జరిగింది ఫోన్లో అయితే. సో అన్నయ్య అయితే డైరెక్ట్గా రమ్మన్నారు. మనం చెప్పాం అన్నయ్య మనకు ఒక పెరు ఒరిజినల్ పుంజు అలాగే పెట్టలు కూడా కావాలి. సో అన్నయ్య అయితే డైరెక్ట్గా రమ్మన్నారు. సో డైరెక్ట్గా అయితే వెళ్ళాం మనం. పొద్దున్న ఆరు గంటలకు బయలుదేరి సో అక్కడికి వెళ్ళాడు పదకొండు అయింది, ఎందుకంటే బస్సులో వెళ్ళాం సో అందుకని కొంచెం లేట్ అయింది. ఏం పర్లేదు. సో ఫామ్కి అయితే వచ్చేసిన, ఫామ్ దగ్గరలో ఉన్నాం. సో అన్నయ్యకి అయితే ఫోన్ చేస్తాం. సో ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఇదంటే ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది వచ్చేసి ఆఫీసు. సో సేల్ చేసి ప్రతి కోళ్ళు ఇక్కడికి తీసుకొస్తారని నేను కనుక్కున్నాను. సో అడిగాను అక్కడ. సో అలాగే మీకు అందులో కోళ్ళు కూడా చూపిస్తాను పదండి ముందుకి. సో ఇక్కడ చూస్తున్నారు కదా సిల్కీలు అండ్ అలాగే పెరు క్రాసులు, బేవారం అండ్ కటకనాథ్ పెరు. సో అన్న అయితే ఇంకా రాలేదు, వస్తున్నారంట, ఫోన్ చేశారు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, I mean silky కోళ్ళు, కటకనాథ్, బేవారం, నాటుకోళ్ళు, ఎనీ వన్ సేల్ కోసం పెట్టి ప్రతి కోళ్ళు అయితే ఇక్కడ తీసుకొస్తారంట. అలాగే కదా, సో కొంతమంది వచ్చిన వాళ్ళు ఇక్కడే కొనుక్కొని వెళ్తున్నారు. సో ఇక్కడే నేను చూశాను. సో చూస్తున్నారు కదా, ఇక్కడికైతే ప్రతిదీ కూడా సేల్ పాయింట్ టైప్ ఇది. సో నేనైతే చాలా హ్యాపీ, ఎందుకంటే అన్నయ్య నన్ను బండి మీద ఫామ్కి తీసుకెళ్లారు. I'm very happy. So అన్నయ్యతో బండి మీద వెళ్ళినందుకు.
హాయ్ ఎవ్రీవన్, జయ గణేష్ తణుకు నుంచి వచ్చాడు. జయా ఫార్మ్స్ అని చెప్పి కొత్తగా ఒక ఫామ్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. సో అందులో భాగంగా మనం ఈరోజు ఒక ఒరిజినల్ పెరు పుంజుని, అదేవిధంగా మూడు పెట్టలు అయితే ఇవ్వడం జరిగింది. సో వాటిని తీసుకెళ్లి బాగా డెవలప్ చేసి సేల్స్ చేసి మంచి అభివృద్ధి చెందాలని నేను కోరుకుంటున్నాను. ఇన్ కేస్ అది కనుక ఏదైనా సేల్స్లో ఇబ్బంది అయితే ఆ పిల్లల్ని మన తణుకులో ఉన్న మన సేల్స్ పాయింట్లో ఇచ్చేస్తే మనమే రేట్ ఇచ్చి తీసేసుకోవడం జరుగుతుంది. అండ్ మన ప్రదీప్ ఫార్మ్స్ ఫాలోవర్స్ అందరూ కూడా జయా ఫార్మ్స్ యూట్యూబ్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. అండ్ జయ గణేష్ని మీరు సపోర్ట్ చేయండి. సో ఆ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరందరూ కూడా ఫాలో చేస్తూ అప్డేట్స్ని ఫాలో అవ్వండి. So thank you and wish you all the very best Ganesh.
So అలాగే మనం తీసుకున్న బ్రీడ్ వచ్చేసి ఒరిజినల్ పెరు పుంజు సేతువ. సో ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఇది మన బ్రీడర్ ఒరిజినల్ పెరు పుంజు సేతువ. సో ఇది పసింగల సేతువ. దీన్ని చూస్తున్నారు కదా, ఇక్కడ బాడీ స్ట్రక్చర్ కానీ అండ్ దీన్ని వాటం కానీ దీని తీరు కానీ, సో నెంబర్ వన్ పుంజుమాట. సో వీడియోలో కాదు కానీ పట్టుకుంటే మాత్రం టాప్ లేచిపోయింది. సో నాకైతే చాలా బాగా నచ్చేసింది. అలాగే అన్నయ్య దీనికి తగ్గ పెట్టలైతే మంచి టాప్ క్వాలిటీ పెట్టలైతే మనకైతే ఇవ్వడం జరిగింది. సో అలాగే పెట్టల వీడియో కూడా నేనైతే పోస్ట్ చేస్తాను యూట్యూబ్లో. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే నేనైతే మళ్ళీ హ్యాపీ, ఎందుకంటే అన్నయ్య మమ్మల్ని బస్ స్టాండ్ కాడ బండి మీద దింపారు. So thank you so much అన్నయ్య. సో అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫుల్గా నన్ను సపోర్ట్ చేస్తారు మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ బాక్స్ అయితే వచ్చేసింది పార్సిల్. సో నేనైతే చాలా హ్యాపీ పార్సిల్ చూసి. సో ఎనీహౌ ఈ పార్సిల్ ఓపెన్ చేస్తే నేనైతే చాలా షాక్ అయినా. ఎందుకు షాక్ అయినా ఏంటి అనేది మీకు తెలియాలంటే పార్ట్ టూలో చూడండి. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. So thank you so much and love you.